రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనకి లావు రకాలు ఇష్టపడే రైతు సోదరులకి ఒక కొత్త రకాన్ని ఫామ్టెక్ అగ్రిసీడ్స్ కంపెనీ వారు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ వెరైటీ పేరు వసుంధర. మీరు చూసినట్లయితే లావుగాయల్లో నలుపు రంగులో పచ్చికాయకి, పండుగాయకి, అలానే ఎండుగాయకి ఎక్కువగా ఉపయోగించే రైతు సోదరులకి చాలా సూటబుల్ వెరైటీ అండి ఇది. మీరు చూసినట్లయితే చూడండి, కాయ సైజు కానీ కాపు కానీ నల్లిని కూడా తట్టుకుంటూ బాగా చిక్కగా కాపు చిక్కదనంతో ఈ లావు సైజులో కూడా మంచి బేరింగ్తో చూడండి, మంచి సైజు కాయలు, మంచి రంగుతో తాలు శాతం తక్కువ, గింజ కూడా ఎక్కువగా ఉండటం వల్ల అధిక దిగుబడులు మనకి డ్యూయల్ పర్పస్గా పచ్చిమిర్చికి, పండు మిర్చికి అన్నిటికీ కూడా నల్లిని చూడండి బాగా తట్టుకునే రకం అండి ఇది. మీకు వైరస్ కానీ త్రిప్స్ కానీ చూడండి. ఇది మా కంపెనీ జీఓటీ ఫీల్డ్లో తీయడం జరుగుతుంది ఈ వీడియో. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఒకసారి చూడండి, కాపు కానీ పై దాకా కూడా బేరింగ్ కానీ కాపు, అలానే పచ్చిగాయి, పండుగాయికి, ఎండుగాయికి మూడు రకాలుగా కూడా అనుకూలమైన వెరైటీ ఇది. బాగా లావుగా ఎవరైతే ఇష్టపడతారో అటువంటి రైతులు వేసుకోదగ్గ విత్తనం, మంచి సైజుతో అధిక దిగుబడిని ఇచ్చే రకము వసుంధర. ఫామ్టెక్ అగ్రిసీడ్స్ వారి వసుంధర వెరైటీ అండి. ఇంకా మన సాయిల్స్ని బట్టి ఇంకా అధిక దిగుబడి వస్తుంది. ఇది జీఓటీ ఫీల్డ్ కాబట్టి మేము మినిమం మెయింటెనెన్స్లో ఉంటుంది. అదే ఇంకా మన గ్రౌండ్ లెవెల్లో పడితే ఫార్మర్ లెవెల్లో ఇంకా చాలా అద్భుతమైన దిగుబడి సాధించవచ్చు. ఇది చూడండి, కాయ రంగు కానీ క్వాలిటీ కానీ. ఇది కేవలం మా పరిశోధన కోసం జీఓటీలో మేము చూసుకొని జీఓటీ పాస్ అయినాకే మేము ఇది రిలీజ్ చేస్తాము. అదే మన రైతు లెవెల్లో ఇంకా బాగా మంచి దిగుబడితో పాటు ఇంకా ఎక్కువ వస్తుంది. కాయ నలుపు రంగులో మంచి దిగుబడి వస్తుంది. కాయ రంగు కానీ చూడండి, అన్ని రకాల నేలలకు అనుకూలమైంది. మీకు ఈ పచ్చికాయ కోసే వాళ్ళకి కానీ పండుకాయ కోసే వాళ్ళకి కానీ అన్ని మార్కెట్లు కూడా సూటబుల్ వెరైటీ అండి. Thank you.